అందరికీ నమస్కారం. నా పేరు రమ. సాడిస్ట్ హస్బెండ్-55వ భాగం. రచయిత తనూషా రెడ్డి గారు. పెదవుల్ని ఏకం చేసి ఆమెని పూర్తిగా తనలో కలిపేసుకొని అతను పూర్తిగా ఆమెలో కరిగిపోతాడు. గాలి కూడా దూరనంత గట్టిగా పెనవేసుకున్న ఇద్దరి నగ్నదేహాలు చెమటలతో నిండి ఉంటే క్రిష్ అనుని మీదకి తెచ్చుకొని బ్లాంకెట్ని కప్పి thank you so much అని నుదుటిన ముద్దు పెడతాడు. అను చిన్నగా నవ్వితే వడలిపోయిన ఆమె మొహాన్ని చూసి వీపు మీద జోకొడుతూ టేబుల్ మీద నుండి ఏసీ రిమోట్ తీసుకొని పెంచుతాడు. అలసిన శరీరంతో అను కళ్ళు మూసిన వెంటనే నిద్రలోకి జారుకుంటుంది. మరుసటి రోజు ఉదయం బారెడు పొద్దుపోయాక క్రిష్ కళ్ళు తెరిస్తే అతని రెండు బలమైన బాహువుల మధ్య గువ్వలా ఉంటుంది అను. నుదుటిన చెరిగిన కుంకుమని బొటన వేలుతో తుడుస్తూ బ్లాంకెట్ కొద్దిగా తప్పించి ఎదమీద పడిన ఎర్రటి పంటిఘాట్లను చూస్తాడు. ఎర్రగా కందిపోయి బీట్రూట్లా మారి కనిపిస్తే ఏంటి అను బాడీ ఇంత సెన్సిటివా అనుకుంటూ బ్లాంకెట్ ఇంకొంచెం కిందకు తప్పించి చూస్తాడు. ఎర్రగా కందిపోయిన ఘాట్లు అతని ప్రేమ సంతకాలు స్పష్టంగా కనిపిస్తూ ఉంటే ఆమె నడుము అంటే చాలా చాలా ఇష్టం కాబట్టి రాత్రి ఆ ఇష్టంతోనే కొంచెం ఎక్కువగా రెచ్చిపోవడం స్ట్రైక్ అవుతుంది క్రిష్కి. బ్లాంకెట్ని కప్పి బుగ్గకి ముద్దు పెట్టి బెడ్ దిగి బాడీని స్ట్రెచ్ చేసి కింద పడిన నైట్ ట్రాక్ వేసుకొని టైం చూస్తాడు. 8 దాటుతూ ఉంటే షవర్ బాత్ చేయడానికి వాష్రూమ్లోకి వెళ్తాడు. చల్లటి నీళ్లు దేహంపై పడగానే వీపు మీద అను గోటి గుర్తులు మంట పెడతాయి. టవల్ మీద బయటకొచ్చిన క్రిష్ అద్దం ముందు నిలబడి వెనక్కి తిరిగి ఆమె పెట్టిన గుర్తులను చూసుకొని నవ్వుకొని నుదురుని బొటన వేలుతో రబ్ చేసుకొని డ్రెస్అప్ అయ్యి నైట్ అంతా తనని తాను అతనికి అందించి అలసిపోయి నిద్రపోతున్న ఆమెను చూసి డిస్టర్బ్ చేయకుండా కిందకి వెళ్తాడు. డైనింగ్ టేబుల్ మీద కూర్చొని తాతతో వేలు తిప్పి తిప్పి మాట్లాడుతూ స్టీమ్ చేసిన యాపిల్ ప్యూరీ తింటున్న కూతుర్ని చూసి నవ్వుతూ గుడ్ మార్నింగ్ my princess అని కిస్ ఇచ్చి కూర్చుంటాడు క్రిష్. నవ్వుతూ ఎత్తుకో అని చాతులు చాపి డాడీ అని అంటుంది. కిస్ ఇస్తూ ఎత్తుకొని నేను తినిపిస్తాను ఇటువ్వు గ్రాని అంటాడు క్రిష్. అను ఎక్కడ క్రిష్, రోజు ఉదయాన్నే లేచేది, ఈ రోజు ఇంకా కిందకే రాలేదు, ఒంట్లో బాలేదా అని సుజాత అందరికీ బ్రేక్ఫాస్ట్ని సర్వ్ చేస్తూ అడుగుతుంది. టైర్డ్గా ఉందని పడుకుంది పిన్ని, బ్రేక్ఫాస్ట్ సర్వ్ చేసివ్వు అని అంటాడు క్రిష్. వంశీ డౌట్గా చూస్తే బామ్మకి విషయం తెలిసి ముసిముసిగా నవ్వుకొని నా మనవడు మనవరాలు ఎప్పుడు ఇలాగే నవ్వుతూ ఉండాలి శివయ్య అని మనసులో అనుకుంటుంది. ఏంటో అన్నగారి ముఖంలో కొత్తగా నవ్వులు మెరుపులు కొట్టొచ్చినట్టుగా కనిపిస్తున్నాయని పక్కన కూర్చుండి వంశీ చెవిలో గొనిగితే నేనేమైనా కొత్త పెళ్లి కొడుకునేంట్రా కొత్తగా మెరుపులు కనిపించడానికని వెటకారంగా అంటాడు క్రిష్. కాదనుకో, కానీ అను పెట్టిన కండిషన్ వల్ల నువ్వు కూడా కొత్త పెళ్లి కొడుకు ఖాతాలోకే వస్తావు కదా అని వంశీ అంటే షార్ప్గా చూసి నీకు టైం అవుతుంటే ఇక్కడేం చేస్తున్నావురా, పోయి ప్రజాసేవ చేసుకోపో అని అంటాడు. మా అన్నగారి ఆజ్ఞ అని నవ్వుకుని I am so happy for యూరా devil అని నవ్వి బాయ్ బంగారం అని అభి బుగ్గల్ని కిస్ చేస్తాడు. తనకి వచ్చినట్లుగా బాయ్ చెప్పి బుజ్జి చేతులతో ఫ్లయింగ్ కిస్ ఇస్తుంది బుడ్డది. క్యాచ్ పట్టుకుని నవ్వుకుంటూ వెళ్ళిపోతాడు వంశీ. సుజాత బ్రేక్ఫాస్ట్ సర్వ్ చేసిస్తే ప్లేట్ తీసుకొని కూతుర్ని ఎత్తుకొని పైకి వెళ్తాడు. చల్లగా ఉన్న ఏసీ గాలికి బ్లాంకెట్ గుండెల వరకు కప్పుకొని పడుకున్న అనుని చూసి కూతుర్ని ఫ్లోర్ మీదకు వదిలి అను దగ్గరికి నడుస్తాడు. నుదుటి మీద కిస్ చేసి అను అని పిలుస్తాడు. ముద్దుకే మెలకు వచ్చిన అను కళ్ళు తెరిచి ఎదురుగా నవ్వుతూ చూస్తున్న క్రిష్ని చూసి రాత్రి జరిగిన ఇద్దరి తీపి సరదాలు గోటి గిచ్చులు గుర్తొచ్చి బుగ్గల్లో వెచ్చని ఆవిర్లు ప్రవహిస్తే బ్లాంకెట్ని గట్టిగా పట్టుకుని పైకి లేస్తుంది. How you feel now అని క్రిష్ అంటే బాడీ పెయిన్స్ అండి అని అంటుంది. చెంపలని నిమురుతూ హాట్ వాటర్తో షవర్ చేయి, you feel better అని అంటాడు క్రిష్. అంటూ కాసేపు కూతుర్ని ముద్దాడి వెళ్ళలేక అవస్థపడుతూ ఉంటే బ్లాంకెట్తో సహా ఆమెను ఎత్తుకొని వాష్రూమ్లోకి దింపి నేను కూడా జాయిన్ అవ్వనా అని అడుగుతాడు అల్లరిగా నవ్వుతూ. అభి గారు ముందు మీరు వెళ్ళండి అంటూ బయటకు తోసేసి డోర్ వేసి అరచేతుల్లో ముఖం దాచుకుని హాట్ షవర్ ఆన్ చేస్తుంది. వెచ్చటి నీరు అను దేహాన్ని తడిపితే బాడీకి కాస్త ఉపశమనం లభిస్తే తీరిగ్గా 20 నిమిషాలు స్నానం చేసి బయటకొస్తుంది. రూమ్లోని క్రిష్కి బాల్కనీ నుండి వినిపిస్తున్న నవ్వులకు అటు చూస్తుంది. కౌచ్లో కూర్చొని అభిని ఆడిస్తున్న క్రిష్ని చూసి నవ్వుకొని శారీ కట్టుకుని బాల్కనీలోకి నడుస్తుంది. అనుని కింద నుండి పై వరకు చూస్తూనే కమ్ అని కూర్చోపెట్టి బ్రేక్ఫాస్ట్ తినిపిస్తాడు. మీరు కూడా తినలేదు కదా, మీరు తినండి అంటూ తినిపిస్తుంది అను. ఫ్లోర్ మొత్తం తిరిగేస్తున్న కూతుర్ని చూసి అభి చాలా ఫాస్ట్గా నడవడం నేర్చుకుంది కదా అని అంటుంది అను. అని అను ముంగుర్లను చెవి వెనక్కి సర్దుతూ నైట్ రూడ్గా బిహేవ్ చేశాను కదా అని నెక్ మీద ఎర్రగా మెరుస్తున్న బైట్స్ని నిమురుతూ అడుగుతాడు. లేదండి, నా బాడీ చాలా సెన్సిటివ్, అందుకే ఇలా బైట్స్ కనిపిస్తున్నాయి, 2 రోజుల్లో తగ్గిపోతాయని అంటుంది అను. Thanks for beautiful last night. నైటే చెప్పారు కదా, అయితే ఈరోజు నైట్ కూడా అందంగా చెప్తాను పాప, అసలే చూడాల్సిన లోతులు ఎత్తులు అందాలు చాలా ఉన్నాయని క్రిష్ నవ్వుతూ అంటాడు. అభి గారు మీకు సిగ్గులేదండి అని అంటూ కళ్ళు కిందకి దించేస్తూ, అయినా నైటే మొత్తం చూసేశారు కదండి, ఇంకా కొత్తగా చూడటానికి ఏముంటుందని అంటుంది అను. ఎక్కడ చూడనిచ్చావు పాప, సిగ్గు సిగ్గు అంటూ లైట్స్ ఆఫ్ చేయించావు, ఇంకేం కనిపిస్తుంది? అభి గారు మీకు నిజంగానే సిగ్గు లేదని కళ్ళు పెద్దవి చేస్తుంది అను. ఆమె చిన్ పట్టుకుని పైకెత్తి, సిగ్గు నీకు భలే సెట్ అవుతుంది అను, కానీ నువ్విలా ముద్దుగా బ్లష్ అయితే నైట్ వరకు ఆగడం కష్టం పాప అని అంటాడు క్రిష్. అభి గారు మీరు నాటీ టాక్స్ మాట్లాడుతున్నారు, నాటీ టాక్స్ మాత్రమే కాదు నాటీ పనులు కూడా వచ్చు, ఒకసారి ట్రై చేద్దామా, బెడ్ మీద బాగుంటాయి అంటూ అను నడుము మీదకి చేతిని పోనిస్తాడు. పాప ఉందండి చేతియండి అని అను అంటే ఆమెని బొమ్మనెత్తుకున్నట్లు ఎత్తి తన ల్యాప్లో కూర్చోపెట్టుకుని ఘాటుపడిన కింద పెదవిని బొటన వేలుతో నిమురుతూ, నా ప్రిన్సెస్ మమ్మీ డాడీకి ఏకాంతాన్ని ఇవ్వడం కోసం ఎంత బాగా ఆడుకుంటుందో చూడు అని ఫ్లోర్ మీద కూర్చొని చిట్టి కుషన్స్తో ఆడుకుంటున్న బుజ్జిదాన్ని చూపిస్తాడు. మీ కూతురు కదా, మీకు నచ్చే పనులే చేస్తుంది, మీ మాట తప్ప ఇంకెవరి మాట వినదు అని అంటుంది అను. అను నుదుటికి ఢీ కొడుతూ, లవ్ you అని ఆర్తిగా అంటాడు క్రిష్. అతని కళ్ళల్లోకి ప్రేమగా చూస్తూ లవ్ you two పెనిమిటి గారు అంటూ అతని మెడ చుట్టూ చేతులేసి తలదాచుకుంటుంది. అను నెక్ దగ్గర నాలుకతో రాస్తూ ముద్దులు కురిపిస్తుంటే అనులో తమకపు అగ్నిజ్వాలలు రాజుకుంటాయి. టేబుల్ మీదకి చాపిన క్రిష్ కాళ్ళు అను కాళ్ళని స్వేచ్ఛగా తడిమేస్తూ ఉంటే వదలండి అభి గారు, కింద అందరూ నా కోసం చూస్తుంటారు, వెళ్తాను. ఏయ్ పక్కనున్న మొగుడు పట్టడు కానీ కిందున్న ఫ్యామిలీ బ్యాచ్ కావాలా అంటూ ఆమె మెడ వెనక్కి చేతిని వెనక్కి పోనిచ్చి ముందుకు లాక్కొని పెదవుల్ని ముడేస్తాడు. కళ్ళు మూసి క్రిష్ ఛాతీ మీద చేతులేసి షర్ట్ని గట్టిగా పట్టుకుంటుంది. ఎంతసేపు ముద్దాడినా తనివి తీరకపోతే పూర్తిగా చెడగొట్టేశావే పిల్ల, ముందు దూరంగా ఉండు అంటూ పైకి లేచి అనుని వదిలి కూతురు దగ్గరికి వెళ్తాడు. గుర్రుగా చూస్తూ మీ ఇష్టానికి మీరు ముద్దులు పెట్టుకొని ఇప్పుడు తప్పంతా నాదే అయినట్లుగా అంటారేంటి అని అరుస్తుంది అను. వెనక్కి తిరిగి నైట్కి చెప్తాను నీ తప్పేంటో, కానీ ఈసారి లైట్స్ ఆఫ్ అవ్వవని అంటూ లెఫ్ట్ I blink చేసి అభిని ఎత్తుకొని కమ్ ప్రిన్సెస్ అని కిందకు నడిస్తే లీవ్ చేసిన హెయిర్ని జడలా అల్లుకొని బైట్స్ కనిపించకుండా క్రీమ్ అండ్ కాంపాక్ట్తో కవర్ చేసి అను కూడా కిందకి వస్తుంది. కోడలి ముఖంలో కనిపిస్తున్న కొత్త కళ సిగ్గును చూసి నేరుగా దేవుని గదిలోకి వెళ్తున్న అను వెనకే వెళ్తుంది సుజాత. ముందే సుజాత పూజ చేసి ఉండడం వల్ల దండం పెట్టుకుని సూత్రాలకు కుంకుమ పెట్టుకుని బయటకు అను వస్తే సుజాత పరీక్షగా చూస్తుంటే ఏమైంది చిన్నత్తయ్య అని అంటుంది అను. అదే నేను అడుగుతున్నాను కోడలి పిల్ల, ఎప్పుడూ లేనిది ఇంతవరకు పడుకోవటం కొత్తగా సిగ్గులు అని సుజాత అంటే అను తల కిందకు దించేస్తుంది. పిచ్చి పిల్ల, మీ మధ్య దూరం తొలగిపోయినందుకు చాలా సంతోషంగా ఉంది, నువ్వు క్రిష్ ఎప్పుడూ ఇలాగే నవ్వుతూ ఉండాలి అని అంటుంది సుజాత. నవ్వి కాఫీ తీసుకొని గార్డెన్లో కూతురుతో ఆడుకుంటున్న క్రిష్ కోసం తీసుకొని వెళ్తుంది అను. బుడిబుడి అడుగులతో ఆడుకుంటున్న బుల్లి అభిని చూసి దీనికి దీని బాబు ఉంటే లోకమే మర్చిపోతుందని అభి గారు కాఫీ అని అంటుంది అను. అక్కడే ఉన్న సిట్టింగ్ చైర్స్లో కూర్చొని అను చేతిలో కప్ తీసుకొని అను చెయ్యి పట్టుకుని లాగి పక్కన కూర్చోబెట్టుకుంటాడు. ఏంటి పిన్ని నువ్వేదో డీప్ డిస్కషన్ పెట్టారని కాఫీ సిప్ చేస్తూ అంటాడు క్రిష్. జస్ట్ నార్మల్ టాక్స్ అంతే అభి గారు. అను వైపు వియర్డ్గా చూసి ఈవినింగ్ మన ఇంటికి వెళ్తున్నామని అంటాడు క్రిష్. లంకంత గొంపలో నేను మీరే ఉండాలి, అదే ఇక్కడైతే అందరూ ఉన్నారు, ఇంకో 2 రోజులు ఇక్కడే ఉండి వెళ్దాం అభి గారు అని గారంగా అతని షర్ట్ని లాగుతూ అడుగుతుంది అను. నో అను, నాకు నీతో ప్రైవసీ కావాలి, ఒంటరిగా ఉండడమే నాకు ఇష్టం, నువ్వు నా లైఫ్లోకి వచ్చాక నీ ప్రెజెన్స్తో గడపటం ఇంకా ఇష్టం, ప్యాక్ చేసుకో, ఈవినింగ్ మన ఇంటికి వెళ్తున్నామని అంటాడు క్రిష్. మూతి బిగించి పైకి లేస్తుంటే చెయ్యి పట్టుకుని ఆపి బైట్స్ ఉన్న దగ్గర క్రిష్ చూపు పెడితే అంతగా స్కాన్ చేయకండి, కాంపాక్ట్తో కవర్ చేశాను చిన్నగా నవ్వి బయట కొంచెం వర్క్ ఉంది, ఈవినింగ్కి వచ్చేస్తాను, ఈలోపు ఈ సిగ్గు దాచుకో, నైట్ చూడాలి నేను అని అంటాడు క్రిష్.
అభి గారు అని అను అంటే ఇప్పుడు కూడా ఈ గార్లు బూర్లు అవసరమా అని విసుగ్గా చూస్తూ అంటాడు క్రిష్. అవసరమే, నేను పేరు పెట్టి పిలవలేను, నాకు ఇలాగే బాగుందని పాపనెత్తుకొని ఇంట్లోకి వెళ్ళిపోతుందను. క్రిష్ డ్రైవర్ని తీసుకొని వెళ్ళిపోతాడు. ఈవినింగ్ అందరికీ బాయ్ చెప్పి కారులో ముభావంగా కూర్చుంటుంది అను. ఒడిలో ఉన్న అభి అను చేతి గాజులతో ఆడుకుంటూ తన చేతులు చూపించి నాకు అని అడుగుతుంది బుజ్జిది. ఇంటికి వెళ్ళాక వేస్తాను సరేనా అంటూ బుగ్గలకి ముద్దులు పెట్టి క్రిష్ వైపు ఉరుము చూస్తుంది. ఏ గుడ్లగూబలా ఏంటా చూపు? మూతి అటు ఇటు తిప్పాలని చూసి ఇంతకు ముందు తిప్పినప్పుడు క్రిష్ ఇచ్చిన వార్నింగ్ గుర్తొచ్చి గుర్రుగా చూసి ముఖాన్ని విండో వైపుకి తిప్పేస్తుంది. ఇంటికి కార్ చేరగానే ఓరగా ఓ చూపు విసిరి పిల్లని చంకన వేసుకొని గబగబా ఇంట్లోకి వెళ్ళిపోతుంది. ఇప్పుడు నేను బ్రతిమాలాలా అని అనుకుంటూ వెనకే వెళ్తాడు క్రిష్. వయ్యారంగా ఊగుతున్న జగనానికి జత కలుపుతూ ఊగుతున్న జడ చూసి సైడ్ స్మైల్ ఇచ్చి బెడ్రూమ్కి నడుస్తాడు. పాపకి స్నానం చేయించి వెజ్ కిచిడి గీతో అనూనే వండి తినిపించి రంగమ్మకిస్తుంది. రంగమ్మ గార్డెన్లో ఆటలాడిస్తుంది. ల్యాప్టాప్ పట్టుకుని అనూని ఓ కంట చూస్తూ వర్క్ చేసుకుంటూ ఉంటాడు క్రిష్. ఫ్రెష్ అవ్వడం కోసం అను బెడ్రూమ్కి వెళ్తే ఆమె వెనుకే వెళ్తాడు క్రిష్. మిర్రర్ ముందు నిలబడి పళ్ళు పిన్ తీసి జుట్టుని ముడిపెడుతున్న అను నడుముని వెనక నుండి చుట్టేస్తాడు క్రిష్. ఏంటి పాప హాట్ హాట్గా ఉన్నావు, కూల్ చెయ్యనా అని అంటూ ఆమె భుజం మీద బ్లౌజ్ని కిందకి జార్చి బయట చేస్తాడు క్రిష్. అక్కర్లేదు, దూరం జరగండి, నేను ఫ్రెష్ అవ్వాలని అంటుంది అను. మార్నింగ్ మిస్ చేసావు, ఇప్పుడు చేద్దామా బాగుంటుంది అను అని క్రిష్ అంటాడు నవ్వుతూ. నాభి చుట్టూ తారాడుతున్న అతని చేతికి అనుకి మాటలు రాకపోతే ముందుకు తిప్పుకొని, నీకు తెలుసు కదా అను, నేను అక్కడ ఉండటం కంటే ఇక్కడ ఉండటమే ఎక్కువగా ఇష్టపడతానని. కానీ మీరు ఆఫీస్కి వెళ్ళిపోతే నేను అభి ఒక్కటే అయిపోతాం కదండి. రేపు వీకెండ్ కదా, ఇంట్లోనే ఉంటాను, ఫ్రెష్ అవ్వు, డిన్నర్ చేద్దామని కబోర్డ్ వైపుకి వెళ్ళి సిగరెట్ని వెలిగించి బాల్కనీలోకి వెళ్ళి గార్డెన్లో రంగమ్మ 3 చెరువుల నీళ్లు తాగిస్తూ ఉన్న కూతుర్ని చూసుకుంటూ మురిసిపోతాడు. ఫ్రెష్ అయ్యి డ్రెస్సింగ్ రూమ్లోని చీరక చుట్టుకొని వస్తుంది అను. డిన్నర్ తినరా అని అను క్రిష్ ముందుకొచ్చి అంటుంది. లేదు, నిన్ను తినాలని ఉందని ఇంటెన్స్డ్గా అనుని చూస్తూ అంటాడు క్రిష్. అబ్బా రండి, ఆకలిగా ఉందని కిందకు క్రిష్ చేయి పట్టుకొని లాక్కొని వెళ్ళి కొసరి కొసరి వండి అమన్ని క్రిష్కి తినిపిస్తుంది అను. డిన్నర్ కంప్లీట్ చేసుకొని ఆడి ఆడి అలసి నిద్రపోయిన బుజ్జిదాన్ని క్రెడిల్లో వేస్తుంది అను. నా ప్రిన్సెస్ పడుకుందా అని వాటర్ బాటిల్ తీసుకొని డోర్ లాక్ చేస్తూ ఆమె దగ్గరికి నడుస్తాడు క్రిష్. ఇద్దరు ఒక్కటైనా ఇంకా అనులో తెలియని బిడియంతో గుండె వేగం పెరుగుతుంది. మోగిన ఫోన్కి బాల్కనీలోకి వెళ్ళి 10 నిమిషాల పాటు మాట్లాడి రూమ్లోకి వస్తాడు క్రిష్. బెడ్ మీద కూర్చొని ఏదో ఆలోచిస్తూ ఉన్న అనుని చూసి మొబైల్ని సైలెంట్లో పెట్టి బెడ్ మీద కూర్చొని ఏం థింకుతున్నావు అని అడుగుతాడు క్రిష్. కాల్ చేసింది వంశీనే కదా అభి గారు?
అయితే ఏం లేదు. వంశీ ఇంకా ఎందుకు పెళ్లి చేసుకోలేదు అంటే నా ఉద్దేశం తనకి మీకు జస్ట్ 1 ఇయరే కదా తేడా, అందుకనే అడిగాను. వాడు ఒక అమ్మాయిని లవ్ చేశాడను. కానీ ఆ అమ్మాయి చీట్ చేసింది. అందుకే పెళ్ళంటే విరక్తి వచ్చేసింది. క్రిష్కు అభిముఖంగా తిరిగి కాళ్ళు ముడుచుకొని బాసిం పట్టు వేసుకొని ఎవరో ఒక అమ్మాయి మోసం చేసిందని అలా ఇంకా పెళ్లి చేసుకోకుండా ఉండటం ఏమీ బాలేదు అభిగారు. మీరైనా చెప్పొచ్చు కదా. అందరి గురించి ఆలోచిస్తావు కానీ ఇలారా, నీతో చాలా పనుంది నాకు అంటూ తల కింద ఒక చెయ్యి పెట్టుకుని అనుని మీదకు లాక్కుంటాడు క్రిష్. ఎక్కడెక్కడో పెట్టిన పిన్స్కి చిరాగ్గా ముఖం పెట్టి వీటిని తీయడానికి 10 minutes waste నాకు, రేపటి నుండి పిన్స్ పెట్టకు అని అంటాడు. నవ్వి క్రిష్ మీసాలు మెలేస్తూ అభిగారు మీ కోరమీసం భలే ఉంటుందండి, నాకు చాలా ఇష్టమని అంటుంది అను. ఇష్టం ఇలా మాటలతో చెప్పకూడదు, చేతులతో చూపించాలి అని ఆమెని కిందనేసి పైన అతను వాలుతాడు. ఇష్టంగా క్రిష్ బరువుని మోస్తూ అతని కళ్ళల్లోకే చూస్తూ చెంప మీద చెయ్యేసి నిమురుతూ మీరంటే నాకు చాలా ఇష్టం అభి గారు, మీరు లేకుండా నేను ఒక్క క్షణం కూడా అస్సలు ఉండలేనని అతని మెడ చుట్టూ చేతులు వేసి కరుచుకుంటుంది. చేతిని ఆమె వీపు మీదకి పోనిచ్చి బ్లౌజ్ మీద నుండి చీరని తప్పించి బ్లౌజ్ని కూడా వేరు చేస్తాడు. మెడ వంపుల్లో తేనెల్ని సేవిస్తున్న అతని పెదవుల గారడీకి అను పెదవులు విచ్చుకుంటే గాఢంగా ఆమె పెదవులను అందుకుంటాడు. క్రిష్ జుట్టులోకి చేతులు జనిపి కళ్ళు మూసుకుని ముద్దుకి సహకరిస్తుంది అను. ఎప్పుడో ఇద్దరి వలువలు దూరమైతే స్విచ్ బోర్డ్ వైపు వెళ్తున్న అను చేతులని అతని రెండు చేతులతో లాక్ చేసి బెడ్ మీద అదిమి పెడతాడు. నాకు సిగ్గండి, లైట్ తీయండని అను అంటే ఉండని అను, నీ అందాలను చూడాలంటూ ఆమెకు మరో మాట మాట్లాడే అవకాశం ఇవ్వకుండా పెదవుల్ని మూసేస్తాడు. నగ్నంగా పెనవేసుకున్న దేహాలు ఒంట్లో వేడి సెగల మధ్య ఆ గదంతా అను వేడి నిట్టూర్పుల మధ్య నిండిపోతే అను కలలోకి చూస్తూ I want you అని ఆమె అనుమతి కోసం చూస్తాడు. నవ్వుతూ అతన్ని తన మీదకు లాక్కొని అను తన పెదవుల్ని క్రిష్ పెదవులతో జతకలుపుతుంది. పెరిగిన గుండె సవ్వడిని తగ్గించుకోవడానికి అను అటు తిరిగితే ఆమె జగనాన్ని గట్టిగా ఊతుతూ ఏంటి సిగ్గా అంటూ వీపు మీద పెదవుల్ని ఉంచుతాడు. కంగారుగా ఇటు తిరిగితే I love you అంటూ ఆమె పెదవుల్ని అందుకుని సరసం కాస్త శృంగారంగా మారుతుంది. అలసిన దేహంతో అనూకి కళ్ళు మూతలు పడుతుంటే పెక్కిచ్చి అతని మీదకు లాక్కొని నగ్నంగా ఉన్న వీపుని వేళ్లతో నిమురుతాడు. ఏసీ గాలి ఇరువురి దేహం మీదున్న చెమటలని దూరం చేస్తుంది. అభి గారు, నేను ఒకటి అడగనా? మళ్ళీ పర్మిషన్ అడిగినందుకు ఆమె భుజం మీద క్రిష్ పదునైన పళ్ళు దిగుతాయి. ఆ కొంచెం కూడా సున్నితత్వం లేదండి మీకు అని దెప్పి నా మీద మీకెప్పుడు లవ్ పుట్టింది? సైడ్కి తిరిగి అనూని కౌగిట్లో బంధించి ఉదయం చేతులకు నిండుగా ఉన్న గాజులు ఇప్పుడు రెండు మూడే మిగిలుంటే నవ్వుతూ డివోర్స్ నోటీస్ ఇచ్చినప్పుడు గ్రానీతో నువ్వు మాట్లాడిన ప్రతి మాట నేను విన్నప్పుడు నా మనసులో చేరిపోయాయి అను.
అను ఆశ్చర్యంగా చూస్తూ అర్థమయ్యేలా చెప్పండి ప్లీజ్ అని అంటుంది. ఆ రోజు నోటీస్ పంపినప్పుడు గ్రానీతో నువ్వు మాట్లాడిన ప్రతి మాట నా మూర్ఖత్వాన్ని దూరం చూసింది. ఆ రోజు గ్రానీ నీకు తెలియకుండా నీ మనసులో మాటని నాకు తెలియాలని మొబైల్లో ఫోన్ కాల్ ఆన్లో ఉంచింది. నేను ద్వేషిస్తున్నా అని తెలిసినా డబ్బుల కోసమే క్షణం కూడా ఆలోచించకుండా నన్ను పెళ్లి చేసుకోవడానికి ఒప్పుకున్నావని నమ్మాను. నీ మనసుని నా రూడ్నెస్తో గాయపరిచాను. అప్పుడే డిసైడ్ అయ్యాను నిన్ను వదులుకోకూడదని. అందుకే అంకుల్ చేతే ఫేక్ జడ్జిమెంట్ చెప్పించాను. సో నాకే తెలియకుండా మీ స్కిట్లో నేను వెర్రిదాన్ని అయ్యాను కదా అభి గారు, కొంచెం అలాగే అనుకో. ఇందులో నాకు కామెడీగా అనిపించేది ఏంటంటే నువ్వు జడ్జిని చూసి గుర్తుపట్టి అప్పుడే నన్ను నిలదీస్తావని ఎక్స్పెక్ట్ చేశాను. బట్ గాడ్స్ గ్రేస్ నువ్వు గుర్తుపట్టలేదు అంటే అని అను అయోమయంగా చూస్తూ ఉంటే, పిచ్చి అను, ఆయన డాడ్కి best friend, almost 10 years friendship ఉంది డాడ్కి వాళ్ళకి. మన రిసెప్షన్కి కూడా ఆయన అటెండ్ అయ్యారు. సో నువ్వు గుర్తుపడతావని నేను ఎక్స్పెక్ట్ చేశాను. అందుకే నేను అడగగానే హెల్ప్ చేయడానికి ఆయన ఒప్పుకున్నారు అని అంటాడు క్రిష్. కథ ఇంకా ఉంది. మరి అను క్రిష్ల ఈ సుఖ సంసారంలో వీళ్ళ ప్రేమ ప్రయాణంలో కర్ణ శాన్విలు ఎలాంటి ప్రమాదాన్ని తేబోతున్నారు? మరి వాళ్ళిద్దరిని ఎదుర్కొని అను క్రిష్లు తమ జీవితాన్ని సాఫీగా మలుచుకుంటారా లేదా తెలుసుకోవాలనుకుంటే ఛానల్ని ఫాలో అవ్వండి. కథ నచ్చితే లైక్ చేయండి, మరి కొంతమందికి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి కథల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching.